హాయ్ అండి, ఎలా ఉన్నారు? టుడే స్పెషల్ రెసిపీ నాటుకోడి కూర. చూడండి, చక్కగా కేజీ బాగుంటుంది ఇది నాటుకోడి కూర. చక్కగా ఇలా కట్ చేసేసుకుని దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు, త్రీ స్పూన్స్ కారం. నాటుకోడి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి, అందుకని దీంతో టేబుల్ స్పూన్తో త్రీ స్పూన్స్ కారం తీసుకున్నాను. ఒక పది పచ్చిమిరపకాయలు పొడవు కోసుకున్నాను. నెక్స్ట్ పెద్ద ఉల్లిపాయలు, ఈ సైజు ఉల్లిపాయలు ఒక రెండు మిక్సీ చేసుకోవాలి. ఇది మిక్సీ చేసేద్దాం. ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అండ్ హాఫ్ అనమాట, టేబుల్ స్పూన్ ఒక హాఫ్ వన్ అండ్ హాఫ్ spoon. ఈ ఉల్లిపాయలు మిక్సీ చేసేసి కలిపేసుకుందాం. ఓకే, మిక్సీ చేద్దాం. పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు అని. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ అనమాట వేసేసి ఆయిల్, సాల్ట్ లేదు కదా, తగినంత సాల్ట్ అండి వేసి చక్కగా శుభ్రం కలిపేద్దాం. చాలా చాలా ఈజీ అండి కూరలు అంటాం. తక్కువ మసాలాలతో ఎక్కువ టేస్ట్ వస్తుంది మనకి. ఇవి ఓ మసాలా వేసుకున్నా కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఓ మసాలాలు కారాలు ఎక్కువ వాడినా కూడా. తక్కువ కారం తక్కువ మసాలాలతో చక్కగా టేస్టీగా చక్కగా ఉడకాలి ముక్క బాగా, అప్పుడు బాగుంటాయి ఏ కూరలు అయినా. కలిపేస్తున్నాం కదా, ఇలా పక్కన పెట్టేసుకున్నాం. ఇది ఆయిల్ వేసుకున్నామండి, ఒక three tablespoon oil. Oil ఉప్పు కారం ఎక్కువ ఉంటేనే నాటుకోడి కూరలకి, నాన్ వెజ్ కూరలు అన్నిటికీ ఆయిల్ ఉండాలి, ఉప్పు కారాలు ఉంటేనే టేస్ట్ ఉంటుంది. చాలా చాలా ఈజీ అండి వంట. అసలు చూడండి ఎంత ఈజీగా నాటుకోడి కూర. మీరు ట్రై చేయండి, చాలా ఈజీ, చాలా టేస్టీగా వస్తుంది. ఇవన్నీ కలిపేసి పెట్టున్నాం కదా, చక్కగా నూనె వేడైనాక వేయాలి, ముందే వేయకూడదు కూర. దాంట్లో నూనె బాగా వేడైనాక వేసుకోండి, చక్క ఇట్లా సౌండ్ రావాలి. చక్క కూర అంతా దాంట్లో వేసేసుకోండి.
దీని మీద ఒక క్యాప్ పెట్టేసేద్దాం. ఈ కారం ఇది ఉంటుంది కదా, దీంట్లో కొంచెం ఇట్లా చెయ్యి తొలపడం అంటారు దీన్ని. ఇట్లా ఉంచేసి ఇంకో గ్లాసు వాటర్ పోసుకుని దాంట్లో ఉడికేటప్పుడు వాటర్ పోసుకుని అవి చూపిస్తాను అప్పుడు. ఈలోపు అది మగ్గన చక్కగా ఇలా ఉడకాలన్నమాట. ఇలా హైలో ఒక టెన్ మినిట్స్ ఉడకనిచ్చామనుకోండి, కూరలో చక్కగా పచ్చి అనేది పోయి చక్కగా ముక్క బాగా ఉడుకుద్ది అనమాట స్టవ్ మీద వేసుకోగానే. ఇప్పుడు మనం మీకు ఇక్కడ ఈ వాటర్ మసాలా కలిపిన గిన్నెలో వాటర్ ఉంది కదా, ఇంకో గ్లాస్ వాటర్ పోసుకొని దీంట్లో పోసుకోవాలి. ఇప్పుడు ఉడికే దాంట్లో పోసి తిప్పాలి. మీకు కావాలంటే గ్రేవీ బాగా పులుసులా కావాలంటే కొంచెం గ్లాసు నీళ్ళు ఎక్కువ పోసుకోవాలి. అక్కర్లేదు గ్రేవీగా కావాలంటే కొంచెం వాటర్ తక్కువ పోసుకొని ఉడికించుకోవాలి. బాగా ఉడకాలన్నమాట. ఇది ఇది నాటుకోడి కదా, ఇది నాటుకోడి కదా. రెండు గ్లాసులు వాటర్ పోసి ఉడికించాలి బాగా, లేకపోతే గట్టిగా ఉంటుంది. నేను రెండు గ్లాసులు వాటర్ పోసాను దీనికి త్రీ గ్లాస్తో. ఇది ఉడకాలి. హైలో పెట్టేసేయండి. వాటర్ పోసి హైలో పెట్టేస్తే శుభ్రంగా చక్కగా ఉడికిపోద్ది. క్యాప్ పెట్టేద్దాం, ఒక టెన్ మినిట్స్లో ఉడికిపోద్ది. ఈ నాటుకోడి కూర అండి మనకి దోశల్లోకి, చపాతీల్లోకి, అన్నంలోకి, రాగి సంకట్లోకి చాలా చాలా మాటలు మాట్లాడుకోవడం అంత బాగుంటుంది. ఒక పది నిమిషాలు ఉడికితే మనం గరం మసాలా కొత్తిమీర వేసుకుని దింపేయడం. గరం మసాలా కూడా ఎక్కువ మసాలాలు ఏమి ఉండవండి నా దగ్గర. ధనియాలు ఒక టూ టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక ఏడు లవంగాయలు, చిన్న చెక్క ముక్క వేసి మిక్సీ వేసేసాను. అవి వేసి కలిపేసుకోండి. నేను ముందే పౌడర్ చేసి పెట్టుకుంటాను నెలకు సరిపడా గరం మసాలా, అది వాడతాను. ఓన్లీ ధనియాలు, చెక్క, లవంగా ఈ మూడే వాడతాను. ఎల్లుల్లిపాయ ఎల్లుల్లిపాయ స్టోర్ పెట్టినప్పుడు వేయను, అప్పుడు వేస్తాను. చిత కొట్టేసి దాంట్లో కలిపేసేస్తాను. కొత్తిమీర వేసేసుకోవడం, గరం మసాలా కొత్తిమీర చాలా ఈజీ అండి. మసాలాలు తక్కువగా ఉండాలి, ఘాటు తక్కువగా ఉండాలి, టేస్ట్ బాగుండాలి, హెల్త్ కూడా మంచిగా ఉండాలి. ఓ కారాలు ఘాట్లు తిన్నా కూడా హెల్త్ పాడైపోతుంది కదా మనకి, గ్యాస్ ప్రాబ్లం ఇవన్నీ వస్తాయి కారాలు ఎక్కువ తినకాంచి. అందుకని మనం తక్కువ మసాలాలతో ఎక్కువ టేస్ట్గా వండుకునే వంటలే చూపిద్దాము. మీరు కూడా అలా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఒక పది నిమిషాలు ఉడికినాక మనం గరం మసాలా వేసుకుందాం. చూడండి మొక్క ఉడకాలి బాగా. మనకు బాగా పులుసుగా కావాలంటే వాటర్ ఎక్కువ పోసుకోవాలండి, ఒక గ్లాస్ ఎక్కువ పోసుకోండి. లేదంటే ఉన్న వాటర్లో ఉడికేదాకా కొంచెం వాటర్ అడ్జస్ట్ చేసుకోండి, చూసి మీరు చూసుకొని మీకు ఎలా కావాలో చూసుకొని పోసుకోండి. కొంచెం ఉప్పు కూడా చూసుకుని వేసుకోవాలి మధ్యలో. సరిపోయింది, ఇందా చూసి వేసాను కొంచెం ఉప్పు సరిపడా సరిపోయింది.
కమ్మగా ఉందండి. నాకైతే రాగి సంగటి ఇష్టం. మా పిల్లలు ఎవరేమో రాగి సంగటి తినరు, ఇంకా అందుకని తప్పనిసరిగా నేను చేసుకుని ఒకదానికి ఎప్పుడన్నా ఎప్పుడన్నా తింటారు వాళ్ళు, అప్పుడు వండుతారు అనమాట. లేకపోతే నాకు రాగి సంకటి నాటుకోడి అంటే చాలా చాలా ఇష్టం. తలకాయ కూర ఒకటి, రాగి సంకటి ఒకటి ఇష్టం, బాగుంటుందండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే అయిపోతుంది. ఇది మొక్క ఉడికిపోయింది, బాగానే ఉడికింది, కొంచెం ఉడకాలి. చాలా ఈజీ. ఇంకో ఫైవ్ మినిట్స్ ఉడికించి గరం మసాలా కొత్తిమీర వేస్తే అయిపోతుంది పని. ఉడికిపోయిందండి కూర. దీంట్లో గరం మసాలా వేసుకుందాం, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా. ఈ గరం మసాలాలో ధనియాలు, చెక్క, లవంగా ఈ మూడే ఉంటాయి, ఇంకేం ఉండవు. కొంచెం వెల్లుల్లిపాయ వేస్తే వేస్తాను, లేకపోతే ఒకసారి వెల్లుల్లిపాయ కూడా వేయను అనమాట. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్లో వెల్లుల్లిపాయ ఎక్కువ వేసేస్తాం కాబట్టి. ఇప్పుడు కూర ఉడికిపోయిందండి, చూద్దాం ఎలా ఉందో చూపిస్తాను. చూడండి చక్కగా, నాకు ఎక్కువ గ్రేవీ అక్కర్లేదు, ఇగో అంటే బాగా సూప్లాగా అక్కర్లేకుండా మీడియంగా ఇలా చేశాను అనమాట. ఓకే, ఇలా మరి నీళ్ళ నీళ్ళకి కాకుండా పులుసులా కాకుండా కొంచెం గ్రేవీగా ఉంచాను నేను. మాకు అలాగే ఇష్టం కాబట్టి. మీకు కొంచెం పులుసులాగా ఇష్టం అంటే కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు గరం మసాలా వేసేసాను కదా, దీంట్లో కొత్తిమీర అనమాట. శుభ్రం కడిగి పెట్టిన కొత్తిమీర ఫ్రెష్గా. నాకు కొత్తిమీర ఇలా తుంచేసుకోవడం ఇష్టం అండి. వేసేసి బాగా తిప్పేసుకున్నాం, చక్కగా తిప్పేసుకున్నామండి. Super super yummy yummy spicy నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండి బాబు, నాన్ వెజే ఈజీ ఇంకా కూరగాయల కంటే, తెలుసా మీకు. టేస్ట్ చేద్దాం ఒక ముక్క. కొంతమందికి అండి నాటుకోడి తోలు ఇష్టం ఉండదు, స్కిన్లెస్ అంటారు, బోన్లెస్ అంటారు, ఏంటంటే మొక్కలు తినే చూద్దాం.
అబ్బా సూపర్. మనం ఏది వండినా సూపరే అండి. మీరు నన్ను ఫాలో అయ్యి మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి, ఎంత బాగుంటుందో. తక్కువ మసాలాలతో ఎక్కువ టేస్టీగా ఉండే కర్రీస్ అనమాట. అబ్బా కమ్మగా ఉంది, చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. నాటుకోడి కూర పులుసు అన్న, నాటుకోడి కూరే అంట. ఒక్కొక్కటి బాగా ఉడికింది. ఇంకా ఆఫ్ చేసేసి సర్వ్ చేసేసుకోండి. Satya food vlogs channel like, share, subscribe.